ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామ స్తోత్ర యాగం నిర్వహించారు. శంకరాచార్యులను శంకర భగవత్పాదులు అన్నట్లుగానే భీష్మాచార్యుని భీష్మ పితామహుడని పిలుస్తారు. ఆస్తికులందరూ తమ తమ పితృదేవతలు విడిచినట్లుగా ఏటా మాఘమాసంలో భీష్ముడికి కూడా తర్పణాలు వదులుతారు. తండ్రి మాట జవదాటకుండా రామచంద్రుడు రాజ్యాన్ని మాత్రమే వదిలిపెట్టాడు. భీష్ముడు మాత్రం తండ్రి కోసం ఆజన్మాంతం అటు రాజ్యాన్ని ఇటు వివాహాన్ని రెండింటినీ విడిచిపెట్టేశాడు. పరమాత్మ స్వరూపుడైన శ్రీకృష్ణుడితోనూ ధర్మస్వరూపుడైన ధర్మనందనుడితోనూ సరిసమానులనిపించుకున్న కర్మయోధుడు భీష్మాచార్యులు. నందగోపాలుడు నరుడు కాదని నారాయణుడని స్పష్టంగా గ్రహించిన మహనీయుడు భీష్ముడే. భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామ స్తోత్ర యాగం నిర్వహించారు.